Hi J E E aspirants and parents, welcome back to my channel. మనం అనుకున్న విధంగానే మిడ్ నైట్ ప్రొవిజనల్ ఆన్సర్కి అయితే ఎన్టీఏ వాళ్ళు అయితే రిలీజ్ చేసేసాడు. అమ్మ, మనం అనుకున్న విధం ఏ క్షణంలోనైనా ఆల్రెడీ నేను వీడియో పెడతాం జరిగింది. ఎట్లా మీరు provisional answer key and response sheet ఎట్లా మ్యాచ్ చేసుకుని మీ యొక్క మార్క్స్ ఎట్లా క్యాలిక్యులేట్ చేసుకోవాలి, ఎట్లా కరెక్ట్ అయిన JEE Main twenty twenty five April సెషన్కి సంబంధించిన మార్క్స్ ఏ విధంగా క్యాలిక్యులేట్ చేసుకోవాలో ఆల్రెడీ మనం చెప్పేసాము. ఆల్రెడీ చెప్పేసిన తర్వాత మరి న్యూ మరి మిడ్ నైట్ అయితే వచ్చినట్టుంది. మరి పదకొండు గంటల దాకా చూసాము. తర్వాత చూస్తూ ఇప్పుడు చూస్తూ మార్నింగ్ చూస్తూ ఉంది. Display of provisional answer keys and recorded response sheet for key for key change of జా answer key for challenge of joint entrance examination twenty twenty five session two April ఇది వచ్చేసింది. ప్రతి ఒక్కరు కూడా మీరు చెక్ చేసుకోండి. ఆల్రెడీ మనం వీడియో పెట్టేసాం వీడియో పెట్టేసాం కాబట్టి J E E Main session two answer key challenge challenge అయితే వచ్చేసింది. మీరు చెక్ చేసుకోండి. ఇక్కడ కూడా ఇచ్చేసాడు వీళ్ళు ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి. మీరు ఇక్కడికి వెళ్ళినట్టయితే మీ యొక్క రెస్పాన్స్ ఆన్సర్ షీట్ అనేది రెస్పాన్స్ షీట్ అనేది ఇక్కడ డౌన్లోడ్ చేసుకోండి. ఆల్రెడీ కూడా మనం ఆల్రెడీ చెప్పేసాం. ఓన్లీ వచ్చేసాడు కదా, ఓన్లీ రిజిస్టర్డ్ క్యాండిడేట్స్ ఇక్కడికి వెళ్ళేసి మీ యొక్క అప్లికేషన్ నెంబర్ కానీ పాస్వర్డ్ కానీ ఇచ్చేసినట్టయితే స్టూడెంట్స్కి రెస్పాన్స్ షీట్ అయితే వచ్చేసిద్ది. మరి ఆన్సర్కి రెస్పాన్స్ షీట్ కూడా రావటం అయితే జరుగుతుంది. మరి ఇది స్టూడెంట్స్, మరి ఆల్రెడీ మీరు క్లియర్గా మీరు పెన్ను పేపర్ నీట్గా పెట్టేసి నేను ఆల్రెడీ చెప్పాను, వీడియో చేశాను, వీడియోలోకి ఉండట్టు క్లియర్గా చూడండి. మరి ఒక్కసారి వీళ్ళు దీనికి సంబంధించిన నోట్ అయితే ఇచ్చాడు, అది ఒకసారి దీనికి సంబంధించిన నోట్ అయితే ఏంటంటే the display of provisional answer key and recorded response sheet for answer key challenge of challenge of joint entrance examination twenty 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 five. The National Testing Agency concluded conducted J E E Main session రెండో తారీఖు, మూడో తారీఖు, నాలుగో తారీఖు, ఏడో తారీఖు, ఎనిమిదో తారీఖు B E B Tech on April. The planning five thirty one centers located based on two eighty five cities across country, fifteen cities outside India. The provisional answer key of paper one with question papers question paper with recorded response have been uploaded on the website. మీరు ఇక్కడ వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవాలి. మనకు ప్రొవిజనల్ ఆన్సర్ షీట్ బయట పబ్లిక్గా వాడు పెట్టల పెట్టలేదు కాబట్టి మీరు ఇక్కడ డౌన్లోడ్ చేసుకోండి on the website J E E Main for the interested candidate to submit the challenge. Challenge మీరు ఏం చేయాల్సిన అవసరం లేదమ్మా. Provisional answer keys online by paying non refund two hundred rupees per question challenge as per the procedure given in answer The answer the duration of answer key challenge మనము పదమూడో తారీఖు లోపు పదమూడో తారీఖు లోపు ఈ పదకొండు మనకి మనకి ఎప్పుడు ఇచ్చాడు? పదకొండు ఇచ్చాడు. మిడ్ నైట్ ఇచ్చేసినట్టున్నాడు వీడు నాకు తెలిసి. లాస్ట్ అంటే ఇప్పుడు ఈరోజు శనివారం కదా నేను వీడియో చేస్తున్నా, పదకొండు యాభై నిమిషాలకి ఇచ్చాడు. పదకొండో తారీఖు పదకొండు యాభై నిమిషాలకు రిలీజ్ చేసినట్టున్నాడు. అందుకని ఇక్కడ పదకొండు డేట్ వేసుకున్నాడు. The payment for processing fee ఇవన్నీ మీరు చేయాల్సిన అవసరం లేదు. Challenge you no need to do the challenge. అవి పెద్ద పెద్ద కంపెనీస్ చేస్తాయి. ఎందుకంటే మనకు తెలియదు, అంత సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఎవరు కాదు కాబట్టి ఈ నో నీడ్ టు do. దాని మీద రీసెర్చ్ చేయాలి. ఒక క్వశ్చన్ మీద చేసామంటే దాని మీద చాలా రీసెర్చ్, చాలా ఎవిడెన్సెస్ ఉండాలమ్మా. అది వీళ్ళు ఇచ్చిన ఆన్సర్ కరెక్టా రాంగా అనేది ఎవిడెన్సెస్ ఉండాలి. అంత ఎవిడెన్సెస్ స్టూడెంట్స్ దగ్గర ఇప్పుడు ఉండవు మీకు. కాకపోతే నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళు ఇచ్చిన ప్రొవిజనల్ ఆన్సర్కి రాంగ్, వన్ కరెక్ట్ అయితే వన్ పర్సెంట్ అనేది రాంగ్ అవ్వచ్చు, అంతే. మీరు no you no need to challenge anything, అది గుర్తుపెట్టుకోండి. అనవసరంగా మీ డబ్బులు పోగొట్టుకోమాకండి. No challenges will be accepted. పదమూడో తారీఖు తర్వాత ఛాలెంజ్ మనకి రిజల్ట్స్ అయితే పదిహేడో తారీఖు వచ్చేస్తాయి అమ్మ. పదహారు కానీ పదిహేడు కానీ వచ్చేస్తాయి. If challenge made by the candidate found by correct, answer key will be revised. Suppose మీరు చేసిన ఛాలెంజ్ కరెక్ట్ అని వాళ్ళు భావించారు అనుకోండి, దాన్ని రివైజ్ చేస్తారు. రివైజ్ చేసి మళ్ళీ ఫైనల్ ఇచ్చి ఫైనల్ ఆన్సర్ కీ ఇస్తారు. Final answer key the of the candidates accordingly based on the revised final key result will be prepared, declared. No individual candidate will be informed about the acceptance, non acceptance. The can the keys finalized by experts after settlement of the challenge. Experts వాళ్ళు ఇది చేస్తారు. దీనికి సంబంధించిన ఇట్లా డైరెక్టర్ అంటే ఇది ఛాలెంజ్ చేయాల్సింది ఇట్లా ఇచ్చాడు అనమాట. ప్రొసీజరు ప్రొసీజర్ కూడా ఇచ్చాడు. Challenge will be given. B E BTech మనకి డెబ్బై ఐదు క్వశ్చన్స్ మ్యాథమెటిక్స్ కానీ ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ ఐడి ఇచ్చేసాడు. ఇది మీరు పేమెంట్ టూ హండ్రెడ్ రూపీస్ అయితే పే చేయాలి స్టూడెంట్స్. ఇది స్టూడెంట్స్ మరి మీరు ఉండ విషయము. Display provisional answer keys and recorded response sheet అయితే వచ్చేసి ప్రతి ఒక్కరు మీ ఆన్సర్స్ని మీ క్యాలిక్యులేట్ చేసుకుని కంగారు అయితే పడద్దు. పేరెంట్స్కి కూడా బీపీ వస్తుంది కాబట్టి కంగారు పడద్దు, నిదానంగా మరి క్యాలిక్యులేట్ చేసుకుని ఆల్ the best student. ప్రతి ఒక్కరికి నూట అరవై ఐదు, నూట డెబ్భై ఐదు, నూట ఎనభై ఐదు ఈ రా ఈ ప్రాంతంలో వచ్చిన వాళ్ళకి, ఇక్కడ వచ్చిన వాళ్ళకి నూట అరవై ఐదు వస్తే నైంటీ ఎయిట్ పాయింట్ ఫైవ్ రావచ్చు, నూట డెబ్బై ఐదు ఇక్కడ నైంటీ నైన్ రావచ్చు. నైంటీ నైన్ రావాలంటే నూట డెబ్బై ఐదు మార్క్స్ ఉంటే సరిపోతుందేమో, ninety ninety eight point five వస్తుంది. All the best అండి. Thank you, bye.